ఈ నెల 12వ తారీఖు యువత పోరు అనే పేరుతోటి యువతకు సంబంధించిన అన్ని రకాలైన సమస్యలను, నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు, విద్యార్థులకు సంబంధించిన సమస్యలు అన్నిటినీ కూడా ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుపోయే దాంట్లో భాగంగా యువత పోరు అనే పేరుతోటి 12వ తారీఖు కడపలో, వైఎస్ఆర్ జిల్లాలో మన జిల్లా ఆఫీస్ నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి ఎర్రముక్కపల్లి మీదుగా ర్యాలీ పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ ఆఫీస్కు ఒక డిమాండ్ నోటీసు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలల కాలం అయిపోయింది. ఈ 10 నెలల కాలంలో ఎవరికీ మేలు చేసిన పరిస్థితి లేదు. విద్యార్థులకు లేదు, రైతులకు లేదు, మహిళలకు లేదు, ఎవరికీ లేదన్నమాట. అందరికీ అన్యాయం చేసిన పరిస్థితి. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఆసన్నమైంది. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే దాదాపు 5 త్రైమాసికాలు అంటే 5 ఇన్స్టాల్మెంట్లు పెండింగ్ ఉంది. 4,500 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు పెట్టుకొని ఒక్క విడత ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే ఈ ప్రభుత్వం రిలీజ్ చేసి, గత ప్రభుత్వంలో చేసింది మాకు సంబంధం లేదు, డబ్బులు ఉంటే ఇస్తాం, డబ్బులు లేవు అని చెప్తున్న పరిస్థితి చాలా దారుణం. ఎందుకంటే గత ప్రభుత్వం అట్లా భావించలే. గతంలో 1,800 కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ కింద పెండింగ్ ఉంటే 1,800 కోట్ల రూపాయలను గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు మేలు చేయాలి, జరగాలి, విద్యార్థులే రేపటి భవిష్యత్తు. ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ఈ ప్రపంచానికి కూడా యువతనే రేపటి భవిష్యత్తు. సో వాళ్ళ భవిష్యత్తును దృష్ట్యా ఖచ్చితంగా అవన్నీ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసేసి గుర్తెరిగిన నాయకుడు కాబట్టి అవి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు <laughs> ఏ అరియర్స్ రిలీజ్ చేసిన పరిస్థితి లేదు. కాంట్రాక్టర్ల నుంచి మొదలుకొని ఏది కూడా రిలీజ్ చేసిన పరిస్థితి లేదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ పెట్టడం వల్ల విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రజలందరికీ కూడా, అంటే విద్యార్థులందరికీ కూడా కలగజేయాలి. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎప్పుడు డ్రాప్ అవుట్స్ ఉంటాయి. ఎందుకంటే జనరల్గా విద్యార్థులందరూ కూడా 10th క్లాసుకి వచ్చేపాటికి దాదాపు 60-65%, 70% దగ్గర దగ్గర డ్రాప్ అవుట్స్ అయ్యే కార్యక్రమం జరుగుతుంది. ఇంటర్మీడియట్ చేరాలంటే 10th క్లాస్కే డ్రాప్ అవుట్ అయ్యే కార్యక్రమం జరుగుతుంది. ఇంటర్మీడియట్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్కు ఇంకా పోయే వాళ్ళు అక్కడ ఇంకా కూడా దాదాపు ఆ బ్యాలెన్స్ కూడా పోయి అంతా కూడా మ్యాక్సిమం 10%, 5% కూడా చదువుకునే పరిస్థితి గతంలో ఉన్న పరిస్థితి. అటువంటి పరిస్థితి మారాలి. సో ప్రతి విద్యార్థి, ప్రతి పిల్లవాడు బాగా చదువుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి ఫీ రియంబర్స్మెంట్ను ప్రవేశపెట్టిన వ్యక్తే శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన్ను మార్గదర్శకంగా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో అంతా కూడా ప్రవేశపెట్టిన పరిస్థితి అన్నమాట. సో దాన్ని 2014-19లో కూడా దానికి కూడా నీళ్లు వదిలేసిన పరిస్థితి మనం చూసినాం చంద్రబాబు నాయుడు గారి కాలంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఇంకా మెరుగులు దిద్ది దానికి సంబంధించి వసతి దీవెన, విద్యా దీవెన పేరుతోటి వసతి దీవెన అంటే బోర్డింగ్ కూడా వాళ్ళకు, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళకు భారం కాకూడదు అన్న ఉద్దేశంతో పెట్టిన పరిస్థితి అన్నమాట. వాళ్ళకు బోర్డింగ్తో సహా ఇచ్చి వాళ్ళకి అన్ని రకాలైన ఫెసిలిటీస్ ఇచ్చి చదువుకోమని చెప్పి, అదే కాకోకుండా ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు పెద్ద పెద్ద కాలేజీల్లో ఎక్కడైనా సీటు సంపాదించుకోగలిగితే మెరిట్లో ఎంత ఫీజు ఉంటే అంత. మా ప్రభుత్వంలో కోటి రూపాయల ఫీజు కూడా చెల్లించిన పరిస్థితి గతంలో నున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే గతంలో ఒక పిల్లోడికి ఆక్స్ఫర్డ్లో అనుకుంటా దాంట్లో సీటు వచ్చింది. ఆ సీటు వచ్చిన పిల్లోనికి కోటి రూపాయలు ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ కింద, అంటే విద్యా దీవెన వసతి దీవెన కింద ఇచ్చిన పరిస్థితి అన్నమాట,
విదేశీ విద్యా దీవెన.
విదేశీ విద్యా దీవెన కింద. సో ఆ రకంగా ఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాదు కదా, భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా చేసిన పరిస్థితి లేదు. సో అట్లా ఎందుకంటే రేపటి ఈ భవిష్యత్తు వాళ్ళదే. సో తప్పకుండా మన రాష్ట్రం బాగుపడాలంటే పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలన్నదే ఉద్దేశం అన్నమాట. అందుకోసమే మెడికల్ కాలేజీ సీట్లు అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజీ అయితేనేమి, గతంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడే చాలామంది, కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ కాలేజీలు చదవడం జరిగింది. కొన్ని వేలాది మంది మెడికల్ కాలేజీలో వాళ్ళు సీట్లు సంపాదించుకొని డాక్టర్లు అయిన పరిస్థితి అనమాట. ఇప్పుడు చాలా మటుకు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి కాలంలో చదివిన వాళ్ళే అనమాట వాళ్ళందరూ కూడా. సో ఆ రకంగా ఉన్న పరిస్థితుల్లో దాదాపు 3,900 కోట్ల రూపాయలు విద్యా దీవెన, వసతి దీవెన కింద అవుతుంటే, ఈ బడ్జెట్లో, లాస్ట్ బడ్జెట్ అంటే ఉరువే లేదు, గతంలో నవంబర్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో, ఈ బడ్జెట్లో 2,600 కోట్లు మాత్రమే పెట్టిన పరిస్థితి. అంటే వాళ్ళు దాన్ని ఏదో ఒక షరతులు పెట్టి దాన్ని మినిమైజ్ చేసే కార్యక్రమం, వాళ్ళకు ఏదో ఒక షరతుల వల్ల విద్యార్థులను తగ్గించే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు పెట్టడమే 2,600 కోట్లు పెట్టడం జరిగింది. పెట్టినంత మాత్రాన ఇస్తారని కూడా ఏం లేదు. గతంలో నవంబర్లో పెట్టినటి ఏది అమలు చేసిన పరిస్థితి కూడా లేదన్నమాట. బడ్జెట్లో పెట్టినటి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకోసం ఇది పెట్టినంత మాత్రాన ఇస్తారని ఏం కాదు, ఆ పెట్టడం కూడా 2,600 కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నాం అనమాట. సో అరియార్
వసతి దీవెన అయితే ఊసేది.
సో అది వసతి దీవెన అనేది ఊసే లేదు. ఫీ రియంబర్స్మెంట్ మాత్రమే పెట్టడం, అంటే విద్యా దీవెన మాత్రమే పెట్టడం జరిగింది. వసతి దీవెన అనేది అసలు లేదు. విదేశీ విద్యా దీవెన అనేది ఉరువే లేదు.
సో ఈ విద్య ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, విద్యకు సంబంధించి ఇది ప్రభుత్వం మెయింటైన్ చేసేది కాదు, ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పి ఆయన నారాయణ కాలేజీలను, చైతన్య కాలేజీలను, ఇటువంటి కాలేజీలంతా కూడా ఆయన బినామీలందరినీ కూడా పెట్టుకుని ఆయన ఆ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. అంటే ప్రభుత్వం తరపున నిర్వీర్యం చేసిన కార్యక్రమం అంతా కూడా చేసింది అన్నమాట. సో ఇప్పుడు పరిస్థితుల్లో సత్యకుమార్ అని ఆయన చెప్తున్నాను అన్నమాట, మెడికల్ కాలేజీలు దాదాపు 17 మెడికల్ కాలేజీలు, అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా 11 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే 17 మెడికల్ కాలేజీలను కొత్తగా ఇచ్చిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఆ 17 మెడికల్ కాలేజీల్లో 6 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి దాంట్లో మొదలు కూడా పెట్టిన పరిస్థితి 2023లో. సో దాంట్లో కూడా అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అన్నమాట. సో ఆ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం అంటే పీపీపీ మోడల్లో చేసేస్తామని చెప్పేసి ఉన్న సీట్లు, శాంక్షన్ అయిన సీట్లు కూడా అవి మాకు వద్దు మరో అని చెప్పేసి వెనక్కి ఇచ్చిన పరిస్థితి అన్నమాట. పులివెందుల మెడికల్ కాలేజీలో 50 సీట్లు ఇచ్చినారు. అట్లా మిగతా మెడికల్ కాలేజీల్లో కూడా సీట్లు ఇచ్చినవి కూడా వద్దన్న దారుణమైన ప్రభుత్వం ఏదంటే ఈ ప్రభుత్వమే అన్నమాట. సో ఆ రకమంగా ఉన్న పరిస్థితి. అందుకోసమే ఖచ్చితంగా ఏదైతే అరియర్స్ ఉన్నాయో 4,500 కోట్లు అవంతా కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇప్పుడు ఏదో 700 కోట్ల రూపాయలు ఇచ్చేసేసి చేతులు దులుపుకునే కార్యక్రమం. ఈ 700 కోట్ల రూపాయలు కూడా మేము లాస్ట్ మంతే ఈ విద్యార్థి ఫీజు పోరు అని చెప్పేసి ఆ రోజే అనౌన్స్ చేసినాడు అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. అది అనౌన్స్ చేసిన తర్వాతనే అది కూడా ఆ ఇన్స్టాల్మెంట్ కూడా 700 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకటే కాలేజీల్లోనే కొంతమంది విద్యార్థులకు పడింది, కొంతమంది విద్యార్థులకు పడలే. సో అటువంటి పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఇవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే ఉద్యమాలు చేస్తే పరిస్థితి ఖచ్చితంగా భవిష్యత్తులో ఉంటుంది. సో ఇదే కాదు, మిగతా అన్ని విషయాల్లో మేనిఫెస్టోలో ఏదైతే పెట్టడం జరిగిందో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తామన్నమాట. ఎందుకంటే గతంలో నారా లోకేష్ గారే చెప్పడం జరిగింది అన్నమాట, యువగళంలోనూ మిగతా చోట్ల టీవీ ఇంటర్వ్యూలలో అంతా కూడా మేమంతా క్యాలిక్యులేట్ చేసేసి మేమంతా కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేమేం ఊరక పెట్టడంలే, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పేసి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది అనమాట. ఒకవేళ అమలు చేయకపోతే మా చొక్కా పట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా ప్రజలే చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ కార్యక్రమాన్ని 12వ తారీఖు ఉదయం 11 గంటలకు, ఎందుకంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆ రోజు ఉంది. సో మిగతా కాన్స్టిట్యున్సీల్లో అంతా కూడా అక్కడ ఆవిర్భావ దినోత్సవం అంతా ఆ కార్యక్రమం అంతా కూడా 9, 9:30 కల్లా పూర్తి చేసుకుని హెడ్ క్వార్టర్స్కు అంటే మన కడపకు 10:30 కల్లా మొత్తం జిల్లా వ్యాపితంగా ఇక్కడికి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇక్కడ నుంచి మనం 10:30 నుంచి 11లోగా ఇక్కడ నుంచి బయలుదేరిపోయి కలెక్టర్ గారికి డిమాండ్ నోటీసు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా వేలాదిగా తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం అందరికీ.
ఈరోజు మనం ఈరోజు చూస్తే కూటమి ప్రభుత్వము అలవిగాని హామీలు ఏ విధంగా ఇచ్చి ప్రతి వర్గం వాళ్ళకి, మహిళలకు కానీ రైతులకు కానీ ఏ విధంగా అన్యాయం చేసింది ఈరోజు మనం చూస్తున్నాము. వాళ్ళతో పాటు యువతకు కూడా తీరని అన్యాయం ఈ ప్రభుత్వం చేసిందని, దానికోసమే వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు 12వ తేదీన యువత పోరు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సారు ఆయన నమ్మింది ఏంటంటే విద్య అన్నది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక వెలుగు నింపుతుంది, వాళ్ళ జీవితాలు మార్చుకునేదానికి ఒక అవకాశం ఇస్తుంది, పేదవాళ్ళకు కూడా ఖరీదైన విద్య వాళ్ళు ఇస్తే వాళ్ళ జీవితాలు మారుతాయని ఆయన నమ్మినారు. కాబట్టి మనమందరం చూస్తున్నాం లాస్ట్ టైం గవర్నమెంట్లో విద్యకు కానీ వైద్యం కానీ జగన్ సార్ ఎంత పెద్ద పీట వేసింది మనందరం కూడా చూసాం. స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ ఏ విధంగా నాడు నేడు కింద డెవలప్ అయ్యాయి. తర్వాత ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా అందజేసి పిల్లలు మెరుగైన పెద్ద చదువులన్నీ కూడా ఆర్థిక భారానికి వాళ్ళు లొంగిపోయి భయపడి విద్యకు దూరం కాకుండా ఉండేదానికి ఫీజు రియంబర్స్మెంట్ కూడా 100% ఇచ్చి చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సార్ ప్రభుత్వం. అది కూడా కాకుండా 2019లో సార్ అధికారం చేపట్టినప్పుడు అంతకుముందున్న పాత బకాయిలను కూడా చెల్లించిన పరిస్థితి మనం గమనించాం. ఈ రోజున పిల్లలైతే కన్నా హాల్ టికెట్స్ ఈ ఫీజు రియంబర్స్మెంట్ లేక హాల్ టికెట్స్ ఇవ్వటం లేదు. తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ క్లియర్ అయినా కూడా సర్టిఫికెట్స్ ఇవ్వని పరిస్థితి కూడా కాలేజెస్లో చూస్తున్నాం. వీటన్నిటిని కూడా అధిగమించాలంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాలి. వసతి దీవెన కూడా ఏదైతే 1100 కోట్లు బకాయి ఉందో ఇవన్నీ కూడా కలిపి వెంటనే పిల్లలందరికీ కూడా చెల్లించి వాళ్ళ విద్య సజావుగా సాగే దిశగా ఖచ్చితంగా కార్యాచరణ చేపట్టాలన్నది మా అందరి అభిప్రాయం. ఇది ఒకటే కాకుండా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రతి చోట కూడా చెప్పడం జరిగింది. 3,000 రూపాయలు ఇస్తాము, వస్తూనే 20 లక్షల ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాం యువతకు. ఉద్యోగాలు ఇవ్వలేని అదే ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రతి నెల 3,000 నిరుద్యోగులకు ఇస్తామని చెప్పారు. ఆ నిరుద్యోగ భృతి విషయంలో కూడా ఈరోజు బడ్జెట్లో ఎలాంటి అలొకేషన్స్ లేని విషయం మనం అందరం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా అది కూడా ఏదైతే ప్రామిస్ చేశారో వాళ్ళు నిరుద్యోగులకు ఇచ్చే దిశగా కూడా మేము ఈ యువత పోరులో అది కూడా వన్ ఆఫ్ the agenda మాకు. అదొకటే కాకుండా ఈరోజు గమనిస్తే, వైద్యం గమనిస్తే గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో, ఎందుకంటే నేను కూడా బేసిక్గా డాక్టర్ని కాబట్టి 2019 నుంచి 24 వరకు మెడికల్ ఫీల్డ్లో ఎలాంటి మార్పులు జరిగినాయి అన్నది మనం ప్రత్యక్షంగా చూడగలుగుతున్నాం. అన్నిటికంటే పెద్ద సాక్ష్యం మన కడపలో ఈరోజు రిమ్స్ ఉంది అంటే అది రాజశేఖర్ రెడ్డి సార్ పుణ్యము. అదే రిమ్స్ని ఈరోజు మన జగన్ రెడ్డి సార్ హయాంలో ఎంత డెవలప్ అయింది. ఈరోజు ఒక సైకియాట్రీ యూనిట్ కానీ, ఒక cancer unit, super speciality units ఇన్ని తీసుకురావడం జరిగింది. ఇదే గతంలో చూస్తే మనం సైకియాట్రీ యూనిట్ అంటే వైజాగ్ ఎక్కడో ఒక మన రాష్ట్రం మొత్తంలో వైజాగ్లో ఉండింది ఒక గవర్నమెంట్ సెటప్. ఈరోజు ఆ ఎండ్లో ఎవరు పోతారు చెప్పండి, మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇలా ప్రైమరీ కేర్ నుంచి టెర్షరీ కేర్ వరకు ప్రజలకు వైద్యాన్ని ఉచితంగా అందియాలా, మెరుగైన వైద్యం అందివ్వాలా అన్న చిత్తశుద్ధితో జగన్ సార్ ఒక 58,000 మంది మెడికల్ ఫీల్డ్లో రిక్రూట్ చేయటమే కాకుండా పిహెచ్సిస్ని, సిహెచ్సిస్ని నాడు నేడు కింద అప్గ్రేడ్ చేయటమే కాకుండా 17 మెడికల్ కాలేజెస్కి అనుమతి తెచ్చుకొని దాంట్లో 5 మెడికల్ కాలేజెస్ ఆల్మోస్ట్ 80% వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి పర్మిషన్స్ తెచ్చుకున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. రాబో రోజుల్లో పెరుగుతున్న పాపులేషన్ కొద్దీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా నెంబర్ ఆఫ్ మెడికల్ సీట్స్ పెంచబోతుంది. దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా మెడికల్ కాలేజెస్ ఉండాలి అని దూరదృష్టితో జగన్ సార్ ఆలోచించి 17 మెడికల్ కాలేజెస్ తీసుకొస్తే వాటిలో 5 ఆల్రెడీ స్టార్ట్ చేసి పిల్లలకు ఈరోజు మెడికల్ సీట్స్ ఒక 750 మెడికల్ సీట్స్ మనం అందించే తరుణంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని మేము నిర్వహించలేమని ఎన్ఎంసీకి రాసిన పరిస్థితి బహుశా ఎక్కడా ఉండదు. ఎందుకంటే శాంక్షన్ అయిన సీట్స్ మాకొద్దని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఒక మెడికల్ కాలేజ్ వస్తే జగన్ సారే చెప్పడం మనమంతా కూడా చాలాసార్లు వినింటాం. మెడికల్ కాలేజ్ వస్తే ఏంటి లాభము? మెడికల్ కాలేజ్ వస్తే అన్ని స్పెషాలిటీస్ డాక్టర్స్ ఉంటారు, టెర్షరీ కేర్ ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అందుతుంది. సో పేద పిల్లలు ఎంతోమంది గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునే అవకాశం కూడా కలుగుతుంది. అదంతా వదిలేసి ఆ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తామని ఈ ప్రభుత్వం అంటుంది. సో వీటన్నిటికి కూడా మేము రేపు యువతకు మేము సపోర్ట్గా మా పార్టీ యువత పోరు అనే కార్యక్రమం రేపు 12వ తేదీ నిర్వహించి మేమందరం ఒక ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం ఇచ్చే కార్యక్రమం రేపు 12వ తేదీ చేస్తున్నాము. ఆ కార్యక్రమానికి అందరూ హాజరై యువత అంతా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.